ఫ్రెండ్స్, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని ఒక మహానుభావులు అన్నట్టు, ఈ ప్రపంచంలో కేవలం మన కోసం మాత్రమే ఆలోచించటం కాదు, దేశం కోసం ఆలోచించాలి. ప్రతి మనిషి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. దీనికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి? మనం తెలుసుకున్నది 10 మందికి అందరికీ ఆ విద్యను పంచాలని కొందరు, ఆరోగ్యాన్ని సరిచేయాలి అని కొందరు, ఇలా ఎందరో మహానుభావులు మన భూమి మీద జన్మ తీసుకుని వారి జన్మ లక్ష్యాల్ని నెరవేర్చుకున్నారు. జీవించడం అంటే కేవలం వాళ్ళ కోసమే వాళ్ళు జీవించటం కాదు, అందరి కోసం జీవించే మనుషులు ఎందరో యోగులు, మహాత్ములు. మరి అలాంటి మహాత్ముల్లో చిన్నకాకాని తాతగారి ఎంతో విశిష్టత కలిగిన ఈ తాతగారి ఆశ్రమం చాలా అద్భుతం. మరి ఇలాంటి ఎందరో మహానుభావులు ఈ భూమి మీద జన్మ తీసుకున్నారు కాబట్టి మనమందరం ఇంత సుభిక్షంగా హాయిగా ఉండగలుగుతున్నాం. ఎంతోమంది సిద్ధులు మన భూమి మీద ఇప్పటికీ వారి ఆరా మనకు అర్థమవుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. మరి అలాంటి సిద్ధుల గురించి మనం తెలుసుకోవాలి, మన జన్మను కూడా సార్థకత చేసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కరూ సేవతో వాళ్ళ సెలవు దినాలని కూడా పరిపూర్ణంగా గడుపుతున్నారు. ప్రతి మనిషి ఈరోజు మనం పనిచేస్తే ఎంత వస్తుంది, టైం వేస్ట్ అవుతుంది, ఎందుకు చేయాలి ఇంకొకళ్ళ కోసం అనుకునే ఈ రోజుల్లో వాళ్ళ సమయాన్ని ఇంకొకళ్ళకి వెచ్చించి సమయం వృధా కాకుండా చూసుకుంటున్నారు వీళ్ళందరూ. ఎంతోమంది ఉన్నారండి ఇక్కడ సేవ చేసేవాళ్ళు. బుక్స్ తాతగారి దగ్గర హెల్ప్, భోజనాల దగ్గర అవన్నీ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి మనం కూడా అలాంటి ఆశ్రమాల దగ్గరికి వెళ్ళాలి, కొంచెం సేపు అయినా మన సమయాన్ని కేటాయించాలి. కేవలం మన కోసమే కాకుండా మన తోటి వారి కోసం కూడా ఇలాంటివన్నీ అర్థం చేసుకుని వాళ్ళకి వివరంగా అర్థమయ్యేట్టు చెప్పాలి.